ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. కోర్టు నిందితుల రిమాండ్ను పొడిగిస్తుందా లేక షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తుందా? అటు రాజకీయ వర్గాలు, ఇటు న్యాయ వర్గాల్లో ఇప్పుడు ఇదే చర్చ. లిక్కర్ స్కామ్లో అరెస్టై ప్రస్తుతం రిమాండ్లో ఉన్న నిందితుల గడువు ఇవాల్టితో ముగియనుంది. దీంతో Vijayawada, గుంటూరు జైళ్లలో రిమాండ్లో ఉన్న నిందితులను పోలీసులు భారీ భద్రత నడుమ విజయవాడలోని ఏసీబీ ప్రత్యేక కోర్టుకు తరలించనున్నారు. ఈ క్రమంలోనే కోర్టు ప్రాంగణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తుగా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే లిక్కర్ పాలసీలో జరిగిన అక్రమాలు, నిబంధనల ఉల్లంఘనలపై విచారణ జరుపుతున్న అధికారులు ఇప్పటికే కీలక ఆధారాలు సేకరించినట్లు తెలుస్తోంది. గత విచారణలో నిందితులు వెల్లడించిన అంశాల ఆధారంగా మరికొన్ని ఆధారాల కోసం దర్యాప్తు సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిందితులను మరికొన్ని రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని లేదా రిమాండ్ పొడిగించాలని ప్రాసిక్యూషన్ కోర్టును కోరే అవకాశం ఉందని తెలుస్తోంది. నిందితుల నుంచి మరింత లోతైన సమాచారాన్ని రాబట్టాల్సి ఉందని పోలీసులు తమ వాదనలు వినిపించేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. మరోవైపు నిందితుల తరపు న్యాయవాదులు బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే విచారణకు సహకరించడంతో పాటు ఆధారాల సేకరణ కూడా పూర్తయినందున తమ క్లయింట్లకు బెయిల్ మంజూరు చేయాలని నిందితుల తరపు న్యాయవాదులు కోర్టును అభ్యర్థించే ఛాన్స్ ఎక్కువగా ఉంది. మరి నిందితుల రిమాండ్ను పొడిగిస్తుందా లేక కోర్టు బెయిల్ మంజూరు చేస్తుందా? ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.